శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్, శ్రీ పందిరి మహాదేవుడు సత్రం సంయుక్త ఆధ్వర్యంలో కోటిలింగాల ఘాట్లో సోమవారం సాయంత్రం లక్ష దీపోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. Rajahmundry city MLA Adireddy Srinivas, MLC Somu Veerraju, municipal commissioner Rahul Meena, మాజీ ఎంపీ మార్గాని భరత్, వైసీపీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నగర ప్రముఖులు, ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు ఆధ్వర్యంలో గోదావరికి హారతి ఇచ్చారు. మా ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు లక్ష దీపోత్సవం వరుసగా 12వ ఏడాది నిర్వహించామని పంతం తెలిపారు. గోదావరి పుష్కరాలకు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండటం శివుని ఆజ్ఞ అని ఆదిరెడ్డి వాసు అన్నారు. సనాతన ధర్మం పాటిస్తూ కోటిలింగాల ఘాట్ వద్ద ఆధ్యాత్మిక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. రానున్న పుష్కరాలకు అన్ని ఘాట్లు అభివృద్ధి జరగాలని సోము వీర్రాజు అన్నారు. గూడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, పందిరి మహాదేవుడు, సత్రం చైర్మన్ రెడ్డి మణి, టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. అలాగే సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. నేను కూడా జనరల్గా ఎలాగ ఎందుకు చెప్తానంటే ఇప్పుడు తయారు చేస్తూ అయ్యప్ప గుడిలో కూడా భాగస్వాములైనటువంటి స్వాగతం పలుకుతూ అలాగే ఆధ్యాత్మిక పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది 2012వ సంవత్సరంలో ప్రారంభించాం. పేద విద్యార్థులను చదివించాలని, మిత్రులు అందరూ ఆర్థిక సహాయ సహకారాలు తీసుకుంటూ చదివించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ ట్రస్ట్ ఎన్నో యాక్టివిటీలు ప్రారంభమైనాయి. అందులో సుమారుగా 8 రకాలు ఈ సంవత్సరానికి మేము చేస్తున్నాం. అన్నీ కూడా పెద్ద ఈవెంట్లే. ఒకటి వృక్షాలు నాటడం కానీ, మూగజీవాలు కానీ, గోశాల మెయింటెనెన్స్ కానీ, రోజు పక్షులకు ఫుడ్ పెట్టడం కానీ, ఎస్వీఆర్ జయంతి కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, ఈ దీపోత్సవం కానీ, అలాగే క్రిస్మస్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే మతాల సామరస్యత కూడా ఉండాలని. అందులో లక్ష దీపోత్సవం అనేటువంటిది ఒక పెద్ద ఈవెంట్. ఇది జనరల్గా చేయడం అనేటువంటిది అంత ఈజీ తరం అయినటువంటి సులభతరం కాదు. ఆ శివుని ఆశీస్సులు, నేను ఈ ఏరియాలో పుట్టాను, ఆ శివుని ఆశీస్సులు నా మీద ఉండి నాతోటి చేయిస్తున్నాడు తప్ప మరొకళ్ళు అయితే చాలా కష్టం ఇది. దీనికి అందరు సహాయ సహకారాలు, మెయిన్ నా మిత్రులు, నేనంటే అభిమానించే మనుషులు లేకపోతే అది అసలు ఇది నా వల్లే కాదు, ఇది డబ్బుతో కూడుకున్నటువంటిది కాదు. మెయిన్ సహకారం అందించేటువంటి మిత్రులు, అభిమానులు ఉండడం వల్ల జరుగుతుంది. ఆ శివుని ఆశీస్సులు ఎల్లవేళ నాకు ఇక్కడ విచ్చేసిన భక్తులకు ఉంటాయి. భక్తులు కూడా ఎప్పటికప్పుడు తండోపతండాలుగా వస్తున్నారు. అందరూ చాలామంది అనుకుంటారు నేను కోపపడుతున్నాను, ఆవేశపడుతున్నాను ఈ పూజా కార్యక్రమాలు జరిగేటప్పుడు అని భావిస్తారు. కానీ అలాగ అరవకపోతే కంట్రోల్లో ఉండదు కాబట్టి చేయడం తప్ప వాళ్ళందరికీ నా మనస్తత్వం తెలుసు.